ఇంట్లో ప్రభావతి వల్ల మీనా పడుతున్న బాధను చూసి రవి బాగా బాధపడుతూ ఉంటాడు. ఇక అదే సమయంలో శృతి కూడా రవిని కలుస్తుంది. ఇక అనుకోకుండా మీనా గురించి చెప్పాల్సిన పరిస్థితి. అయితే ఎందుకు అందరూ ఒకే ఇంట్లో ఉండి గొడవలు పడుతూ ఉంటారు, కొంచెం అలా బయటకు తీసుకొని వస్తే కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది కదా, మనసులు కలుస్తాయి, మనుషులు కలుస్తారని శృతి చెప్పడంతో ఇక రవి ఒక ప్లాన్ ఇస్తాడు. బాలు దగ్గరికి వెళ్ళి, రే రెస్టారెంట్లో ఒక ప్లాన్ చేశాను, కపుల్స్ పార్టీ, మీరు కూడా రావాలని చెప్పడంతో ఇక బాలుని బలవంతంగా ఒప్పిస్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి ఏమి ఇంకా రెడీ అవ్వలేదు అన్నట్టు షర్ట్ మార్చుకుంటూ అడుగుతూ ఉంటే, ఏంటి నేను ఒంటరిగా వెళ్ళాలా, ఆ పార్టీకి జంటగా వెళ్ళాలని చెప్పారు, మరి నేను ఒంటరిగా వెళ్ళడం కోసం ఎందుకు రెడీ అవ్వడం అన్నట్టు మీనా అంటూ ఉంటుంది. బాలు దొరికిందే సందని జరిగిన గొడవని బాగానే గుర్తు చేసి దెప్పడొస్తున్నావు కదా, వెళ్దాం కానీ రెడీ అవ్వు అనైతే అంటూ ఉంటే, అవసరం లేదు, నేనొక మూల నువ్వొక మూల కూర్చోవడానికి ఎందుకండి పార్టీ అన్నట్టు చెప్తూ ఉంటుంది. నువ్వు బాగానే గుర్తుపెట్టుకున్నావు కదా, ఏదో ఒక చిన్న గొడవ జరిగితే దాన్ని పట్టుకొని సాగదీసి మరీ నన్ను సాధిస్తున్నావనైతే అంటూ ఉంటే, సరే మొత్తానికి మనం జంటగానే వెళ్తున్నామా అన్నట్టు మీనా అడిగితే, జంటగానే వెళ్తున్నాం, నువ్వు రాకపోతే చెప్పు నేను ట్రిప్కి వెళ్ళిపోతాను అని అయితే బాలు అనడంతో, లేదు లేదు వస్తాను, ఈ రెండు చీరల్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేయరు అంటే నువ్వేది కట్టుకున్నా బాగుంటావు మీనా అని అయితే బాలు చెప్తూ ఉంటాడు. ఇక మరలా మీనా అలిగేసరికి ఒక చీర అయితే సెలెక్ట్ చేస్తాడు. బా ఇప్పుడు వచ్చింది మొహంలో వెలుగు అన్నట్టు బాలు కూడా మీనాను ఒక చూపు చూసేసి వెళ్ళిపోతాడు. మీనా.